హలో అందరికీ, welcome back to our channel after so long time. So ఈ వ్లాగ్ వచ్చేసి భద్రాచలం వ్లాగ్ అండ్ కంప్లీట్గా ఇది నా సోలో ట్రిప్ అనమాట. ఎప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి హాస్టల్కి అయితే వెళ్తూ ఉంటాం, కానీ ఇలా ఫస్ట్ టైం అనమాట అవుట్ సైడ్ ఇలా ట్రిప్కి వెళ్ళడం. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అక్కడ ఏమేం ప్లేసెస్ చూడొచ్చు, స్టేయింగ్ ఎలాగా అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వ్లాగ్లో చెప్తాను, వచ్చేయండి. సో ఎవ్రీడే మనకి సికింద్రాబాద్ టు మణుగూరు ఎక్స్ప్రెస్ ఉంటుంది అనమాట. 11:45కి ఉంటుంది, సికింద్రాబాద్లోనే స్టార్ట్ అవుతుంది ట్రైన్. సో నేనైతే ఇంకా 11కి మెట్రోలో స్టార్ట్ అయిపోయాను. సో మనం ఏంటంటే మునుగూరులో దిగకుండా భద్రాచలం కొత్తగూడెం రోడ్ ఒకటి ఉంటుంది, అక్కడ దిగాలన్నమాట. అండ్ ట్రైన్ అయితే చాలా లేట్ వచ్చింది, 11:45కి రావాల్సింది 12:31 వచ్చిందనమాట. అండ్ నేను ఎప్పుడు అనుకుంటా అనమాట మిడిల్ బర్త్ అస్సలు రాకూడదని, బట్ నా దరిద్రానికి ఏంటో ఎప్పుడు మిడిల్ బర్తే వస్తుంది. ఈసారి అయితే నేను వాళ్ళని అడిగి అయితే పైన తీసుకున్నా. అండ్ ఇంకా భద్రాచలం కొత్తగూడెం రోడ్ రీచ్ అయ్యేసరికి అరౌండ్ 8 అలా అయిపోయింది. అలా మనం ట్రైన్ దిగగానే స్టెప్స్ దిగి కిందకు వస్తే మనకి ఆటోలు, బస్సులు అన్నీ ఉంటాయన్నమాట. టెంపుల్కి వెళ్ళాలి, ఒక 30 కిలోమీటర్స్ అలా ఉంటుంది టెంపుల్కి వెళ్ళడానికి. అండ్ బస్సెస్ అయితే అస్సలు ఖాళీ లేవు, సో ఆటోని ప్రిఫర్ చేయడం బెస్ట్. 100 రూపీస్ అలా తీసుకుంటారు. ఇంకా గ్యాంగ్ ఉంటే బెటర్ అనమాట, మనకి చాలా తక్కువకైతే ఆటోలు వస్తాయి.
ఫేమస్ అంట ఇది. ఎవ్రీ సండే సండే జరుగుతుందంటమ్మా. ఏమనుకునింది అది అవుతుందంట.
అండ్ ఇక్కడ మనకి భద్రాచలం వెళ్ళే దారిలో ఈ టెంపుల్ ఉంటుంది, పెద్దమ్మ తల్లి టెంపుల్ అని. అండ్ సో మీరు విన్నారు కదా, చాలా పవర్ఫుల్ అంట ఈ టెంపుల్. అండ్ సండే టైమ్స్లో అస్సలు ఖాళీ ఉండదు.
ఇది కూడా ఒకటి తీసేయాలి. భద్రాచలం పక్కనే ఉంది కదా ఇది. ఇది అదేం కాదు ఇది.
ఆడ నీళ్ళు ఉండవు దాంట్లో.
పరిచయం అయ్యారు. ఇంకా డైరెక్ట్గా ఆటో అయితే టెంపుల్ లోపలికి తీసుకెళ్ళిపోతుంది. నేను ఏం చేశానంటే టెంపుల్ వెబ్సైట్లో రూమ్ బుక్ చేసుకున్నాను అనమాట. శ్రీరామ నిలయం అని అక్కడ కనిపిస్తుంది కదా, అదేమో సీతా నిలయం. అక్కడికి వెళ్తే డైరెక్ట్గా ఇస్తారు. సో వెబ్సైట్ లింక్ కావాలంటే చెప్పండి, నేను పిన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో రూమ్ అయితే తీసుకున్నాను. నాకైతే 500కి వచ్చిందనమాట రూము. చాలా బాగుంది రూమ్ అయితే. సో ఎస్, ఇది అయితే రూమ్ అనమాట. ఒక ఫ్యాన్ అండ్ బెడ్ ఇచ్చారు. ఈజీగా 3 మెంబర్స్ అయితే ఉండొచ్చు. అండ్ మనకి బాల్కనీ కూడా వచ్చింది బ్యాక్ సైడ్. బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంది. అటు సైడ్ గోదావరి నది ఉంటుంది బ్యాక్ సైడ్ అనమాట. వ్యూ అయితే అండ్ ఆ రోజు అయితే ఫుల్ ఎండ అనమాట, 40 డిగ్రీస్ అంట. ఇంకా నేనైతే రెడీ అయిపోయి కొంచెం సేపు పడుకున్నాను, ఒక 1 అవర్ అలా పడుకుని ఇంకా రెడీ అయిపోయి దర్శనంకి అయితే వెళ్ళిపోదామని స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్లీ దర్శనానికన్నా వెళ్ళే ముందు మనం గోదావరిలో స్నానం చేస్తారు. సో నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అండ్ ఫుల్ ఎండ అనమాట. సో నేనైతే స్నానం చేయలేదు. సో వెళ్ళే ముందు కొంచెం నెత్తి మీద నీళ్లు చల్లుకుని వెళ్దామని సో గోదావరి నదికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇట్లా మనం రూమ్ నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్కి వస్తే గోదావరి నది అని ఒక బోర్డు కనిపిస్తుంది. సో అందులో నుంచి మనం స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి అది కనిపిస్తుంది అనమాట.
వాటర్ అయితే మాత్రం చాలా లోతుంది. అండ్ జస్ట్ కొంచెం అడుగు దూరంలోనే మనకి మీరు అక్కడ పోల్ చూస్తే కనుక అది మునిగిపోయి ఉంటుంది అనమాట. చాలా లోతుంది, ఊబిలు ఉంటాయంట. సో అందుకే వెళ్ళకుండా కొంచెం మనం ఇక్కడే ఒడ్డునే ఉండడం బెటర్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేను వీకెండ్లో ప్లాన్ చేసుకోలేదు కాబట్టి సరిపోయింది. మధ్యలో కాబట్టి రష్ లేదు. క్విక్గా జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోయింది. అండ్ ఈ డ్రెస్ వాళ్ళంతా ఎవరంటే సేవ చేయడానికి వచ్చారు స్వామివారికి. తలంబ్రాలు వలవడం అండ్ ఇంకా అక్కడ చాలా భజనలు, పూజలు చాలా జరుగుతూ ఉంటాయన్నమాట ప్రసాదాల దగ్గర. సో అక్కడ వాళ్ళందరూ వచ్చారు. మనం కూడా బుక్ చేసుకోవచ్చు సేవ టికెట్స్ ఆన్లైన్లో చూసుకుని. అండ్ ఇదైతే పందిరి అనమాట. ఎవ్రీ ఇయర్ సీతారాముల స్వామి వారి కళ్యాణం అయితే అక్కడే జరుగుతుంది. ఇంకా నేనైతే టెంపుల్లోనే ఫుడ్ తినేసి పర్ణశాలకు అయితే స్టార్ట్ అయిపోయాను. మనకి టెంపుల్ టు పర్ణశాల ఆటోలు ఉంటాయి. 40 రూపీస్ అనమాట. 1 అవర్ అలా పడుతుంది. సో ఎర్లీగా స్టార్ట్ అవ్వడం బెటర్ పర్ణశాలకి, ఎందుకంటే చీకటి పడితే అక్కడ ఎలో లేదు.
మాట్లాడుతున్నాడు కానీ అట్లే వెళ్ళిపోతాను.
ఇటా అంకుల్?
ఈ లోపలి బస్ వస్తుంది.
వస్తుందా?
అవును, అదే అంటున్నారు.
అండ్ పర్ణశాలలో అయితే మొబైల్ ఎలో లేదు, సో అందుకే నేను తీయలేకపోయాను. అంటే అక్కడ మొత్తం సీతమ్మని రావణుడు ఎత్తుకెళ్ళిపోవడం అదంతా మనకి చూపిస్తారనమాట. సీతమ్మ తల్లి పాదాలు అవన్నీ ఉంటాయి అందులో. చాలా బాగుంది పర్ణశాల అయితే. అండ్ ఇదైతే గోదావరి నది. సీతమ్మ వారు ఇక్కడే స్నానం చేసేవాళ్ళంట వనవాసం ఉన్నప్పుడు ఈ నదిలోనే. ఇంకా నేనైతే కొంచెం బోటింగ్ చేద్దామని అక్కడ నుంచున్నాను. ఈ ప్లేస్ అయితే మనకి పర్ణశాల నుంచి కొంచెం ఒక 5 మినిట్స్ దూరంలో ఉంటుంది. సీతమ్మ వారి నార చీరలు ఆరేసుకున్న ప్లేస్ అంట. అంటే సీతమ్మ తల్లికి పీరియడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఉండకుండా ఇక్కడ ఉండేవాళ్ళంట. అక్కడ మనకి గుర్తులన్నీ ఉంటాయి. రాముడు పెద్ద చైరు, పాదాలు అండ్ సీతమ్మ ఆరేసుకున్న చీర అచ్చులు, వామన గుంటాటలు, ఇంకా సుప్పనాసి శూర్పణఖ అంటారు కదా, సో ఆవిడ ముక్కు చెవులు కోసేసిన ప్లేస్ అన్నీ ఇక్కడే అన్నమాట. సో ఇంకా అవన్నీ చూసేసుకుని కొంచెం ఎండ తగ్గినాక బోటింగ్ చేద్దామని వచ్చాను. అండ్ బోటింగ్కి ఒక 2-3 మెంబర్స్ ఉండాలంట. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా, ఎవరు రావట్లేదు. బట్ ఎవరో పడవ వాళ్ళకి అటు సైడ్ ఒడ్డున ఏదో పని ఉందంటే సో ఇంకా నన్ను రైడ్కి తీసుకెళ్తామన్నారు. అందుకే అనమాట వెయిట్ చేస్తున్నాను. అండ్ ఫుల్ ఎండ అనమాట ఆ రోజు, 40 డిగ్రీస్. అండ్ నా ముఖం అయితే మొత్తం మాడిపోయింది. అండ్ అక్కడ నుంచి మనకి పాపికొండలు కూడా వెళ్ళొచ్చు, బట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను, సో ఎందుకులే అని చెప్పి నేను వెళ్ళలేదు. సో ఇన్ కేస్ మీరు పాపికొండలు వెళ్ళాలంటే మనకి టెంపుల్ దగ్గరే ప్యాకేజెస్ ఉంటాయన్నమాట. సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వాళ్ళే తీసుకొస్తారు మనకి. అండ్ అక్కడైతే ఫోన్ సిగ్నల్స్ ఏమీ ఉండవు పాపికొండల్లో. మొత్తం 6 hours journey and food, snacks మొత్తం వాళ్ళే అనమాట లంచ్ అంతా. ఇది అవ్వడానికి నా సోలో ట్రిప్ అయినా నేను ఒక్కదాన్నే ఉన్నా, బట్ నాకు ఎక్కడ నేను ఒక్కదాన్నే ఉన్న ఫీలింగ్, బోరింగ్ ఏమీ అనిపించలేదన్నమాట. చాలా బాగా జరిగింది. అండ్ అంటారు కదా జీవితంలో ప్రతి ఒక్కరు చూడవలసిన ట్రిప్ అని, అండ్ ఈ భద్రాచలం కూడా అంతే అనమాట. చాలా బాగుంది. అండ్ ఇంకా పాపికొండలు వెళ్తే ఇంకా బాగుంటుంది. ఈ బోట్ జర్నీ అయితే ఫస్ట్ చాలా భయపడుతూ చేశాను, కానీ చాలా మంచిగా ఉందన్నమాట. చుట్టూ వాటర్, ఇట్లా చిన్ని బోట్ కాబట్టి ఫీలింగ్ ఇంకా బాగుంది. ఆ వాటర్ వచ్చి స్ప్రింకిల్స్ మన మీద పడ్డం. సో నాకైతే ఈ ట్రిప్ చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ చాలా తక్కువ బడ్జెట్లోనే నేను ఈ ట్రిప్ని అయితే కంప్లీట్ చేశాను, మొత్తం అన్నీ చూసుకుంటూ.
సో ఇంకా ఇది చూసేసుకుని రిటర్న్ వెళ్ళిపోయాను. నేను రూమ్కి వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని తినేసి కొత్తగూడెం స్టార్ట్ అయిపోయాను అనమాట 8కి అలాగా. సేమ్ మనకి 11:45కి మణుగూరు టు మళ్ళీ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఉంటుంది. సో ప్రాబ్లం ఏమీ లేదు, నేనైతే నైట్ స్టే చేయలేదు కాబట్టి. అండ్ ఇది ఈరోజుటి వ్లాగ్. బాయ్.